మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
బీజేపీకి సంబంధించిన మా పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, ఇక్కడ తెలంగాణ పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. గురుతరమైన బాధ్యత ఉంది. ఇద్దరు గౌరవ మంత్రులు ఉన్నారు, వారిపైన కూడా గురుతరమైన బాధ్యతలు ఉన్నాయి. రాష్ట్ర ప్రజలకు సంబంధించి, రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి ఈరోజు మేము అడిగిన ప్రధానమైన అంశాలతో కూడుకున్న విషయంలో వారే బాధ్యత వహించాలి, వారే జవాబు చెప్పాలి. మేము అడిగినాం ఎన్ఆర్ఈజిఎస్లో ఒక వెసులుబాటు కల్పించాలని, ఆ ప్రస్తావన లేదు. విమానాశ్రయాల ప్రస్తావన లేదు, రైల్వేలకు సంబంధించిన ప్రస్తావన లేదు, ట్రిపుల్ IT లేదు, ఐఐఎం లేదు, ఈరోజు మున్సిపాలిటీస్ పరంగా లేదు, గ్రామీణ ప్రాంతాలకు సంబంధించింది లేదు. మూసీ నది ప్రక్షాళన చేస్తూ ఉన్నాం, దానికి సహకారం అందించాలని ముఖ్యమంత్రి గారు స్వయాన ప్రస్తావన చేసినప్పుడు దాని విషయంలో లేదు. ఈరోజు ఇవన్నిటి విషయంలో కూడా ప్రస్తావన లేకపోవడం చాలా బాధాకరం, దురదృష్టకరం. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ కేవలం బీజేపీ పాలిత, బీజేపీకి సపోర్ట్ చేస్తూ ఉన్న ఆ ప్రభుత్వాలకు సంబంధించే రేపు బీహార్లో ఎన్నికలు ఉన్నాయి కనుక వారి ఫ్రెండ్లీ పార్టీ అయిన మరి నితీష్ కుమార్ గారి పార్టీని బలోపేతం చేయడానికి, లేకుంటే వారికి సంబంధించిన పార్టీని బలోపేతం చేయడానికి చేసిన ప్రయత్నం అని ఖచ్చితంగా చెప్తాను.